హాయ్ అండి, welcome back to Mee Durga channel. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను వీడియో అయితే చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా ఫాస్ట్గా అయిపోయి చుక్కకూర టమాటా ఈరోజు మీకు నేను షేర్ చేస్తున్నాను. 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆకుకూరలకి బాగా ఆయిల్ పడుతుందండి. సో ఆయిల్ బాగా హీట్ ఎక్కినాక తాలింపు వేసుకోండి. తర్వాత వెల్లుల్లి రబ్బలు వేసుకోండి. వేసిన తాలింపు ఫ్రై అయిపోయినాక ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి నేను. సో అవి అందులో వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. అవి కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. సో ఇది ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో ఒక్కో వెరైటీలో చేస్తూ ఉంటారు. సో ఇది అమ్మ ఒక పక్క నేను చెప్తా ఉంటే నేను చేశాను. ఇదేంటంటే అమ్మ ఇలాగే చేసుకుంటుందండి. నేను నా స్టైల్లో ఉండను, అమ్మకి నచ్చదు. ఎందుకంటే అమ్మకి ఇలాగే నచ్చిద్ది అనమాట. సో అయితే అమ్మ నువ్వు చెప్పు నేను చేస్తానన్నాను. ఇంకా నేనైతే చేస్తున్నాను, ఇంకా అమ్మ చెప్తుంది. ఇదిగోండి టమాటోస్ ఒక 2 వేసుకున్నాను. తర్వాత అందులో ఉప్పు, పసుపు కూడా వేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని కొంచెం టమాటోలు మగ్గే వరకు మూత పెట్టేసుకొని ఉంచుకుందాం. సో కొన్ని కొన్ని కూరలు మాత్రం అమ్మకి నచ్చినట్టు వండాల్సిందేనండి. అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగా చేస్తుంది కదా. సో మనం ఒకలా చేస్తాము, సో ఇంకా పెద్దవాళ్ళు ఇంకో కొంచెం వెరైటీగా చేస్తారు, క్విక్గా అయిపోతాయి, టేస్ట్ కూడా ఉంటాయి కదా. సో ఎప్పుడు నా రెసిపీసే కాకుండా సో అమ్మ వండినవి కూడా మీకు నేను షేర్ చేస్తూ ఉంటాను. అయితే మూత తీసుకున్నాక టమాటోస్ మగ్గిపోయినాయండి. సో అందులో నేనైతే కారం వేసుకున్నాను, ఒక స్పూన్ కారం వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర కూడా వేసుకున్నాను. అయితే ఈ టమాటోస్ మగ్గుతున్నప్పుడు నేను ఒక సైడ్ నుంచి చుక్కకూర అయితే కట్ చేస్తున్నానండి. సో ఆ కట్ చేసుకుంది ఇందులో వేసేస్తున్నాను. కట్ చేసేలోపు నేను వేసిందంతా కూడా మగ్గిపోతుంది అనమాట. కానీ చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా క్విక్గా అయిపోతుంది. గోంగూర టేస్టే వస్తుంది అనమాట. అయితే ఇందులో పెసరపప్పు విడిగా మనం కుక్కర్లో అంటే ఒక విజిల్ వచ్చే వరకు ఉంచుకొని, ఇంక ఇలా అయిపోయినాక, ఇలా కుక్ అయిపోయినాక చుక్కకూర అందులో వేసుకుంటే లాస్ట్లో చాలా బాగుంటుందండి. ఈసారి మీకు ఆ రెసిపీ కూడా నేను చూపిస్తానండి, షేర్ చేస్తాను. అయితే ఇదిగోండి ఇంకో 5 మినిట్స్ అండి, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది కదా చుక్కకూర అనేది. రెడీ అయిపోయిందండి. ఒక 5 మినిట్స్ తర్వాత, అంటే మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి. సో విత్ ఇన్ సెకండ్స్లో కర్రీ అయితే ఫినిష్ అయిపోతుంది. ఇక వేడి వేడి అన్నంలో ఇది వేసుకుంటే ఎంత బాగుంటుందండి. అయితే ఇంకా రైస్ అయితే పెట్టలేదు, ఇంకా నేనైతే ఫాస్ట్గా అయిపోయింది కాబట్టి మీకు ఎమ్మటనే ఇది అనేది షేర్ చేసేసాను. ఇక షార్ట్ వీడియోలో అయితే నేను తినే ఫుడ్ అయితే మీకు నేను షేర్ చేస్తాను కంపల్సరీ.
అయితే ఇక్కడ మాకు రిలేటివ్స్ ఉన్నారండి, సో బాగా క్లోజు. సో అయితే ఇంకా ఒకసారి మీకు చెప్పాను నేను, స్వీట్ మ్యాంగో పంపించింది లీలా పిన్ని. సో పిన్ని అయింది తను నాకు. అయితే నిన్న మామిడికాయ పచ్చడిను ఇంకా మజ్జిగ మిరపకాయలు పంపించిందండి. సో చాలా thanks చెప్తున్నాను పిన్నికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.